అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను ఈరోజు ఒక విషయం చెప్తాను మీకు. దాన్ని చూసి మీరు అరే ఇది ఇప్పుడు మనం ఆలోచించలేదే అని ఖచ్చితంగా ఫీల్ అవుతారు. ఎందుకంటే రొటీన్గా మనం చేసే పనే ఇవి. ఏందో తెలుసా? Water bottle. ఈ రోజుల్లో నార్మల్ వాటర్ ఎవరో వాడట్లేదు నాకు తెలిసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దొరకపోవడం. మనం బయటకి ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, ఒకప్పుడు ఏం చేసేవాళ్ళం, ఒక బాటిల్లో, మన ఇంట్లో ఉండేటువంటి బాటిల్లో నీళ్ళు తీసుకుపోవడం, ఫ్లాస్క్లో నీళ్ళు తీసుకుపోవడం, అది చేసేవాళ్ళం. కానీ ఈ రోజుల్లో ఎవరైనా చేస్తున్నారా? ఎవ్వరు చేయరు. ఇంట్లో వాళ్ళు తీసుకుపో అని చెప్పి గుర్తు చేసినా ఆ అక్కర్లేదు నేను అక్కడ కొనుక్కుంటానులే అని చెప్తారు దానిలో. ఎందుకంటే ఎక్కడ పెడితే అక్కడ వాటర్ దొరుకుతున్నాయి మనకు. 1 లీటరు హాఫ్ లీటర్ బాటిల్ దొరుకుతున్నాయి. వాటర్ బాటిల్లో నీళ్లు తాగడం తప్పు అని నేను అనట్లేదు, కానీ యూజువల్గా వాటర్ బాటిల్ కొంటాము, కొనేసి ఒకటేసారి బాటిల్ మొత్తం తాగం కదా. 1 లీటర్ బాటిల్ తీసుకుంటే 1 లీటర్ ఎవరు తాగరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపెన్ చేస్తారు, ఓపెన్ చేసి తాగుతారు. తర్వాత ఒక హాఫ్ బాటిల్ పావు బాటిల్ ఉండిపోద్ది, నలుగురు తాగినా మిగిలిపోద్ది, దాన్ని తీసి పక్కన పెడతాం. మళ్ళీ ఎప్పుడో గుర్తొస్తుంది, మళ్ళీ దాహమైనప్పుడు మళ్ళీ తాగుతాం. ఈ లోపల ఏమైనా జరిగి ఉండొచ్చు కదా. నువ్వు సీల్ ఓపెన్ చేయగానే గాల్లో నుంచి అలాగే వేరే చుట్టూ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ నుంచి ఏదైనా అలర్జిక్ సబ్స్టెన్స్ కానీ లేకపోతే ఇన్ఫెక్టివ్ ఏజెంట్ కానీ ఎంటర్ అయి ఉండొచ్చు కదా. అంతెందుకండి, మీ తాగేటప్పుడు మీ నోట్లో ఉన్న బ్యాక్టీరియానే పోద్ది దాని లోపలికి. మీరు దూరంగా ఎత్తి పోసుకున్నప్పటికీ కూడా పోద్ది. కార్లో పోతున్నారనుకోండి, యూజువల్గా కార్లో వెళ్ళేటప్పుడు ఒక నలుగురు ఉంటే ఓకే, ఒక బాటిల్ అయిపోద్దేమో. అలా కాకుండా ఒకరే ఉన్నారనుకోండి, వాటర్ తాగుతారు, ఆడబెట్టేస్తారు. ఏసీ ఆన్లో ఉంటుంది. ఏసీ ఉన్నంత వరకు ఓకే, కొంతవరకు కాదనట్లేదు. కానీ మీరు అక్కడ పార్క్ చేసి ఓ 2-3 గంటల తర్వాత ఏదో పని చూసుకుని మళ్ళీ వచ్చినప్పుడు ఏసీ అయితే ఏసీ పెట్టిపోరు కదా, అది వేడెక్కిపోద్ది. వేడెక్కిపోయినప్పుడు దాంట్లో ఉన్నటువంటి నీళ్లు మరిగినట్టు అవుతాయి. చుట్టూ ఉన్నటువంటి ఆ బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్లో బీపీఏ ఉంటుంది, బిస్ఫినాల్ ఆల్కలైడ్. అది కాస్త కరిగి ఆ నీళ్ళలోకి వస్తుంది. మైక్రో ప్లాస్టిక్ గ్రాన్యూల్స్ ఉంటాయి, అవి దాంట్లోకి వస్తాయి. అవి వచ్చినప్పుడు మళ్ళీ మీరు వచ్చి తాగితే అవి నీళ్ళు ఎలా అవుతాయండి? ఆల్రెడీ ఇన్ఫెక్షన్తో నిండినవి అవుతాయి కదా. ఇంకా కొంతమంది ఒక బాటిల్ కొనుక్కొని మళ్ళీ నీళ్ళు దొరుకుతాయో లేవో అని చెప్పి దాన్ని కాస్త 2 లీటర్ల బాటిల్ కొనేసి పనికొస్తాయని చెప్పి ఆడ పెట్టుకొని 4 రోజులు ఉంచుతారు. వారం రోజులు కూడా ఉంటాయి. ఎప్పుడైనా ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు కూడా బాటిల్ తీసుకుపో అంటే నా కార్లో బాటిల్ ఉందని చెప్తారు. ఎందుకంటే నీళ్లు ఉన్నాయని గుర్తుంటుంది కదా. అది ఎన్ని రోజులు నీళ్ళు, ఆ నీళ్లు తాగడం. మనం మామూలుగా నీళ్లు తాగి ఆడ పెడితేనే ఏదో ఒకటి అవుతుందంటే దాన్ని తీసుకెళ్ళి కార్లో పెడుతున్నారు ఏకంగా. కార్లో పెడితే దాంట్లో ఎంత డస్ట్ ఉంది, ఏడ పెడతారు? ఒళ్ళో పెట్టుకుని కూర్చుంటారా? లేదు కదా. దానికి అసలు పక్కన కారు డోర్కు ఉండేదంటే వాటర్ బాటిల్ కంటైనర్ దాంట్లో పెడతారు, లేకపోతే పక్కన పెడతారు సీట్లు. ఆ సీట్లకి ఎంత డస్ట్ ఉంటుందండి.
అదంతా మీరు ఓపెన్ చేసిన సీల్ బాటిల్లోకి పోదా? పోదు కదా. ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. మధుబాబు చెప్పిండని కాదు, అసలు మీరు ఈ యాంగిల్ మనం ఆలోచించామా అన్న చూడండి ఒకసారి. ఇవన్నీ చేస్తే రోజు ఒక 4-5 రోజులు ఉండి బాగా వేడైపోయినట్టు వేడయ్యి మళ్ళీ చల్లగా అవడం, మీరు వెళ్ళంగానే ఏసీ వేయగానే చల్లగా అయిపోద్ది, మళ్ళీ పోగానే మళ్ళీ వేడవుద్ది. ఇలా వేడి కాగి కాగి ఉన్నటువంటి నీళ్ళలో ఎంత కెమికల్ సబ్స్టెన్స్ వచ్చి ఉంటుంది ఆలోచించారా ఎప్పుడన్నా? ఇవి తీసుకుంటే ఏమవుద్దంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన థైరాయిడ్ ఎఫెక్ట్ అవుద్దండి. థైరాయిడ్ ఉండేటువంటి ఆ రిసెప్టార్స్ ఉంటాయి కదా, ఆ రిసెప్టార్స్లోకి వెళ్ళి ఇది వెళ్ళి కూర్చునేసరికి థైరాయిడ్ పనిచేయదు, హైపోథైరాయిడిజం ప్రాబ్లం వస్తుంది. లేడీస్లో అయితే ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్, ఎందుకంటే హార్మోన్స్కి సిమిలారిటీస్ ఉంటాయన్నమాట ఇవన్నీ. పీసీఓడి రావడం, అలాగే ఫైబ్రాయిడ్ యూట్రస్ రావడము, ఇటువంటి ప్రాబ్లమ్స్, అలాగే ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. చాలామంది గమనించి ఉండొచ్చు మీరు, కారులో వెళ్ళేటప్పుడు కానీ బస్సులో వెళ్ళేటప్పుడు కానీ నీళ్లు కొనుక్కున్న తర్వాత అవి తాగిన తర్వాత ఒక అరగంట 45 నిమిషాలకి కడుపులో వికారంగా తయారవుద్ది. కడుపులో తిప్పడం, ఏదో వామిటింగ్ సెన్సేషన్ రావడం. చిన్న పిల్లలైతే చంటి పిల్లలు కడుపు నొప్పి వస్తుంది వాళ్ళకి, ఏడవడం మొదలు పెడతారు. ఇటువంటిది కాస్త ఏజ్డ్ వాళ్ళు ఉంటారు కదా, ఒక 60 ఏళ్ళు 70 ఏళ్ళు వాళ్ళకి చాలా ఇబ్బంది అవుద్ది. ఎందుకంటే ఫస్ట్ నీళ్లు తాగినప్పుడు బాగానే ఉంటుంది, కానీ తర్వాత ఒక గంట తర్వాత గంటన్నర తర్వాత నీళ్లు తాగంగానే ఈ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే అవన్నీ దీనివల్ల వస్తున్నాయి. దీన్ని చేయడం వల్ల మన డైజెస్టివ్ సిస్టమ్ లోపల ఉండేటువంటి ఆ లేయర్ డ్యామేజ్ అయిపోయి మీకు శ్లేష్మ పొర అంటారు, అది డ్యామేజ్ అయిపోయి అల్సరేషన్ లాంటివి తయారవుతుంది. మీరేం తినక్కర్లేదు తాగక్కర్లేదండి, నీళ్ళు తాగితే చాలు వచ్చేస్తుంది, ఈ ప్రాబ్లం వస్తుంటుంది. అందుకని ఇటువంటి వికారాలు ఇటువంటి రాకుండా ఉండాలి. అదే కంటిన్యూ చేశారనుకో, లాంగ్ రెగ్యులర్ ట్రావెల్స్ ఉన్నారనుకోండి, ఇప్పుడు చాలామంది డ్రైవర్లు ఉంటారు, ప్లస్ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, ఇలాగే కంటిన్యూస్గా తిరిగే వాళ్ళు ఉంటారు, కూబింగ్ చేస్తుంటారు కదా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, కానీ ఇటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే బతుకు తెరువు, నేను నీళ్ళు తాగనని చెప్పి కూర్చుంటే కాదు కదా, అందుకని తీసుకొని వెళ్తూ ఉంటారు కదా. అటువంటి వాళ్ళందరి పరిస్థితి ఏంటి? అందుకని ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఎప్పుడన్నా సరే మీరు కొన్నారు అంటే మొత్తం బాటిల్ ఖాళీ చేసి పడేసేయండి. ఇంకోటి చెప్పనా, బాటిల్ పడేసేటప్పుడు దాన్ని కాస్త పగలగొట్టి పడేయాలంటే గుర్తుపెట్టుకోండి. మీరు అలా పడేశారనుకోండి, దాన్ని మళ్ళీ రీసైకిల్ చేసి ఆ బాటిల్లోనే మళ్ళీ నీళ్ళు నింపి మనకు ప్యాకింగ్ చేసి ఇస్తున్నారు. అదొక బిజినెస్ అవుతుంది. అసలు బాటిల్ని డ్యామేజ్ చేసేయాలి మీరు, దాన్ని నలిపినా అలా కూడా పగలగొట్టేయాలంటే యాక్చువల్ చెప్పాలంటే. దాన్ని అలా చేస్తే మళ్ళీ పఫ్ చేసేసి దాంట్లో వాటర్ బాటిల్ నింపేసి దాన్ని మళ్ళీ మనకు సర్క్యులేట్ చేస్తున్నారు. అందుకని అంత డేంజర్ ఉంటుంది. కాబట్టి వాటర్ బాటిల్లో నీళ్ళు తీసుకుంటే కంప్లీట్ ఫినిష్ చేయండి. మీరు ఒక్కడే ఫినిష్ చేయాలంటే చిన్న బాటిల్ తీసుకోండి, 200 ml, 400 ml, 500 ml దొరుకుతాయి కదా, అటువంటి బాటిల్ తీసుకోండి. ఎయిర్పోర్ట్లో నేను చూశాను ఈ బాధ.
ఆ బాటిల్ ఉంటుంది, ఏదో కంపెనీ బ్రాండెడ్ తీస్తాడు. ఒక బాటిల్, చిన్న బాటిల్ 1 లీటర్ బాటిల్ వచ్చి 600 రూపాయలు 700 రూపాయలు ఉంటుందండి ఎయిర్పోర్ట్లో. దాన్ని తాగడానికి మనసు రాదనుకోండి జనాలకి, కొంచెం బొక్కదాకా ఆడబెడతారు. ఎందుకంటే 600 రూపాయలు అయిపోద్ది, మళ్ళీ మళ్ళీ కొనాలంటే మళ్ళీ 600 కావాలి కదా. అందుకని లేటెస్ట్గా చేసిన రీసెర్చ్ ప్రకారము ఎయిర్పోర్ట్ ట్రావెలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా తొందరగా ఇన్ఫెక్షన్స్ వస్తుంది. ఎందుకు వస్తున్నాయంటే ఇది కార్యక్రమం. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే వాటర్ బాటిల్ కొంటే నీళ్ళు మొత్తం ఫినిష్ చేయండి, మిగిలిన పారబోసేయండి, పర్లేదు. దాన్ని మళ్ళీ ఉంచుకొని తాగుదాము అనే ఆలోచన అయితే చేసేయండి. లేదా ఇంకా బెటర్ చెప్పనా, ఇంటి నుంచి క్యారీ చేయండి. మన పాత రోజుల్లో అమ్మమ్మ తాతయ్యలు ఉన్నప్పుడు ఈ water bottle, mineral water bottle business లేనప్పుడు మనం ఎలా ఉండేవాళ్ళం? ఇంట్లో నుంచి ఒక స్టీల్ బాటిల్లోనూ లేకపోతే కాపర్ బాటిల్లోనూ నీళ్ళు తీసుకొని వెళ్ళేవాళ్ళం కదా. అలాగే చేయండి. అటువంటి బాటిల్లో నీళ్ళు తీసుకొని వెళ్తే మీరు సేఫ్ జోన్లో ఉంటారు ఆ నీళ్ళు. ఎందుకంటే మనము హెల్త్ గురించి ఎంత కేర్ తీసుకుంటే బాడీ మనల్ని అంత ప్రొటెక్ట్ చేస్తుంది. మనం కేర్, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను అంటే బాడీ కూడా పోరా పో అని చెప్తుంది కదా. అర్థమైందా నా లాజిక్? అర్థమైందా మీకు? కేర్ తీసుకుని నేనైతే వాటర్ బాటిల్ క్యారీ చేస్తాను, నేను బయట కొనను. నేను హెల్తీగా ఉన్నాను, నేను హెల్తీగా ఉంటే మీరు కూడా హెల్తీగా ఉంటారు కదా. నేను చేసింది మీరు చేసి హెల్తీగా ఉంటారు కదా. కదా మనం మనం ఒకటే అండి ఎప్పుడైనా, సరేనా? మరోసారి మరో వీడియోతో కలుసుకుందాం. నమస్తే.